వరద నివారణ చర్యలతో పాటు వరద సహాయక కార్యక్రమాల్లో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని మాజీ మంత్రి kakani govardhan reddy అన్నారు. ప్రభుత్వ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేందుకు వైఎస్ జగన్ విమర్శిస్తున్నారని మండిపడ్డారు. ఆయన సోమవారం మీడియాతో మాట్లాడారు. 1964లోనే బుడమేరుకు భారీ వరద వచ్చింది. అప్పుడు 10 మంది మరణించారు. రియల్ టైం గవర్నెన్స్ ను గురించి చెప్పే చంద్రబాబు వరద తీవ్రతను ఎందువల్ల గుర్తించలేదు? నీటిని విడుదల చేయాలని అధికారులు చెబుతున్నా ప్రభుత్వం పట్టించుకోలేదని అన్నారు. ఇక బాధితులను ఎందువల్ల పునరావాస కేంద్రాలకు తరలించలేకపోయారని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు తన నివాసం ఉంటున్న ఇంటి నుంచి పునరావాస కేంద్రమైన కలెక్టర్కు వెళ్లారు. వరదలు తగ్గిన తర్వాత ఇంటికి వెళ్తానని చెబుతున్నారు. చంద్రబాబు ఉన్న ఇల్లు నీటిలో మునిగింది, అందువల్లే అక్కడికి పోవడం లేదు. హైదరాబాద్ లో హైడ్రా కంటే ముందే రాష్ట్రంలో జగన్ అక్రమ కట్టడాలను కూల్చడం ప్రారంభించారని అన్నారు. ఇక హైదరాబాద్ లో హైడ్రా చర్యలను పచ్చ మీడియా ప్రశంసిస్తుంది. కానీ గతంలో అక్రమ కట్టడాలను పడగొడితే మాత్రం అది మీడియా గగ్గోలు పెట్టింది. వైఎస్ జగన్ మోకాల లోతు వరద నీటిలో దిగి పరామర్శలు ప్రారంభించిన తరువాతే చంద్రబాబు నీళ్లలోకి దిగారు. వైఎస్ఆర్సీపీ హయాంలో తీసుకువచ్చిన రేషన్ వాహనాలనే ఇప్పుడు వాడుతున్నారు. వరదల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు. రైతులకు నష్టపరిహారం చెల్లించాలని అన్నారు. ఇక ఏ సీజన్లో నష్టం జరిగితే ఆ సీజన్లోనే జగన్ పరిహారం చెల్లించారు. ప్రభుత్వ వైఫల్యాలు బయటపడకుండా ఉండేందుకు చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఇందులో భాగంగానే ప్రకాశం బ్యారేజీకి వైఎస్ఆర్సీపీకి చెందిన వారి బోట్లు వచ్చాయని చెబుతున్నారు. చంద్రబాబును జాకీలు పెట్టి పచ్చ మీడియా ఎత్తుతుంది. రైల్ ట్రాక్ పక్కన చంద్రబాబు నిలబడితే బాబుకు తప్పిన ప్రమాదం అంటూ ప్రచారం చేశారు. వరదల్లో ప్రాణాలు పోయిన అన్ని మరణాలను చంద్రబాబు హత్యలుగానే పరిగణించాలని అన్నారు.